సో ప్రస్తుతం అల్లు అర్జున్ అరెస్టు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. పెద్ద ఎత్తున పోలీసులు అయితే మాత్రం అల్లు అర్జున్ ఫ్యాన్స్కి షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అల్లు అర్జున్ పైన దాదాపుగా 4 సెక్షన్ల కింద కేసు నమోదైంది. 105, అట్లాగే 118/1, అట్లాగే రెడ్ విత్ 3/5 బిఎన్ఎస్ ప్రకారం ఈ సెక్షన్ల కింద కేసు నమోదైనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే అల్లు అర్జున్ సంబంధించినటువంటి ఫ్యాన్స్ అందరూ కూడా మా హీరో తప్పేమీ లేదంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రిలో కొంత వైద్య పరీక్షల నిమిత్తం ఆయన్ని రిమాండ్ చేసే ప్రొసీజర్స్ అన్ని కూడా పోలీసులు, చిక్కడపల్లి పోలీసులు ఫాలో అవుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఈ సెక్షన్స్కు ఉన్నటువంటి శాంటిటీ ఏంటి, మరోవైపు లీగల్గా ఈ కేసులో ఎటువంటి సెక్షన్లతోటి అల్లు అర్జున్కి ఎన్నేళ్ల శిక్ష పడే అవకాశం ఉంది, లేకుంటే ఈ కేసు పూర్వాపరాలు ఏంటో మాట్లాడదాం. మనతో పాటు హైకోర్టు అడ్వకేట్గా సీనియర్ న్యాయవాదిగా ఉన్నటువంటి ఆజాద్ సాయి కృష్ణ ఆజాద్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
సార్, ఏంటి ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్టు చూస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపుతోంది. ఒక హీరోని ఈ విధంగా అరెస్ట్ చేయడాన్ని మీరు ఒక న్యాయవాదిగా ఏ విధంగా చూస్తారు? ఈ సెక్షన్లకు ఉన్నటువంటి బలం ఎంత అంటే ఏం చెప్తారు?
ఒకటండి, అల్లు అర్జున్ అభిమానిగా ఈ అరెస్ట్ విషయంలో మేము కూడా చాలా బాధపడతాం, అది పక్కన పెడదాం. కానీ ఒక న్యాయవాదిగా ఏంటంటే చట్టం ముందు అందరూ సమానులే. ఇక్కడ అల్లు అర్జున్ అనే ఆయన హీరో కావచ్చు, కరెక్ట్, ఆయన అదే ఆయన ప్రొఫెషన్.
ఎస్.
కానీ చట్టం ముందు అలా ఉండదు. చట్టానికి అందరూ సమానంగా ఉండాల్సిందే. చట్టపరంగా తన పని తాను చేసుకెళ్ళిపోతుంది. ఆ సందర్భంలో బిఎన్ఎస్ సెక్షన్ ఏదైతుందో 118, అది సబ్సెక్షన్ 1, అలాగే 105 ఆఫ్ బిఎన్ఎస్. దీని ప్రకారం ఏంటంటే ఒక వ్యక్తికి మృతికి కారణం అవుతే, ఒక వ్యక్తి చనిపోవడానికి కారణం అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అక్కడ ఎలాంటి ఇంటిమేషన్ లేదు, అంటే ఎలాంటి ఇంటెన్షన్ ఉండదు, మాలపడి ఇంటెన్షన్ అయితే ఉండదు, ఒకరిని చంపాలని ఉద్దేశం ఉండదు. కాకపోతే కొన్ని నిర్లక్ష్యంగా ఒక మనిషి చనిపోతే, అంటే మన ద్వారా చనిపోతే ఈ సెక్షన్స్ అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే వాళ్ళ భర్త గారు ఇచ్చిన, భాస్కర్రావు గారు ఇచ్చిన కంప్లైంట్ మేరకు పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేసి ఇది నిజంగా ఇంటెన్షన్ ఉందా లేదా అనేది చెప్తా ఉన్నారు. అలాగే అక్కడ అల్లు వాళ్ళు చెప్పిన వర్షం ఏంటంటే ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి బాధ్యతారాహిత్యంగా ఉన్నారు, ఆయన మాకు పోలీసు వారికి ముందస్తుగా ఎలాంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు, దాని ద్వారానే ఒక నిండు ప్రాణం బలి ఉందనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అంటే మన దాంట్లో లీగల్లో ఏంటంటే accused is innocent until proven guilty. ఒక వ్యక్తి నేరారోపణ చేసినంత మంది నేరస్తుడు కాదు.
ఎస్.
కాకపోతే ఇప్పుడు జ్యుడిషియల్ ప్రకారంగా ఆయన్ని అరెస్ట్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆయన్ని రిమాండ్ చేస్తారు. వాళ్ళు బిఫోర్ ఆనరబుల్ కోర్టు ముందు చేసినప్పుడు కోర్టు వారు ఎలా యథావిధిగా మనకి 14 డేస్ రిమాండ్ చేస్తారు. అది ఆయనకైనా కాదు, ఎవరికైనా అంతే, ఎవరికైనా అది రూల్, అది రూల్ ప్రకారం చేస్తారు. తర్వాత నెక్స్ట్ వాళ్ళు మండే రోజు మరి బెయిల్ పిటిషన్ వేసుకుంటారు, రేపు వేసుకుంటారో మనకు తెలియదు. బెయిల్ పిటిషన్ వేసినంత మాత్రం బెయిల్ రాదు కదా, దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, ఆ పీపీ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, ఇవన్నీ అయిన తర్వాత కదా బెయిల్ వచ్చేది. సో అదే లీగల్ ప్రొసీజర్ ఆ విధంగా జరుగుతుంది. ఇక్కడ అల్లు అర్జున్ ఆయన ఒక కామన్ మ్యాన్ హీరో, కానీ చట్టం ముందు ఆయన ఒక అక్యూజ్డ్ మాత్రమే. అతను ఒక
కానీ కాదు ఆజాద్ గారు, ఇక్కడ ఆ బెయిల్ పిటిషన్ మేజిస్ట్రేట్ ముందు వేసే అవకాశం లేదా? ఎందుకంటే ఇప్పుడు ఆ పోలీసులు మేజిస్ట్రేట్ ముందు అల్లు అర్జున్ని హాజరుపరిచినటువంటి క్రమంలో అదే టైంలో అక్కడ బెయిల్ పిటిషన్ వేసే అవకాశం లేదా?
లేదండి, ఇప్పుడు ఇది అబోవ్ 7 ఇయర్స్ నేరాలు కదా. సో ఏంటంటే ముందు నోటీస్ ఇవ్వాలి, పీపీకి నోటీస్ ఇవ్వాలి. ఇవాళ అవ్వదు నేను అనుకుంటాం. ఇప్పటికే 2:30 టైము 3 అవుతుంది. ఆయన వైద్య పరీక్షలు జరుగుతున్నట్టున్నాయి. వైద్య పరీక్షలు అయిన తర్వాత జడ్జి గారి ముందు తీసుకెళ్ళాలి. అంటే అన్ని కేసులు క్రమ వెళ్ళంగానే ప్రత్యేక కేసు అంటూ ఏమి ఉండదు అక్కడ.
అవును.
చట్టం ముందు మామూలు అక్యూజ్డ్ గానే ఆయన పిలుస్తారు. పిలిచినప్పుడు మేజిస్ట్రేట్ యథావిధిగా ఆయన మామూలుగా రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ చేస్తారు. చేసినప్పుడు అప్పుడు రిమాండ్ రిపోర్ట్ ఇది ఇతనికి ఇస్తారు. ఆ రిమాండ్ రిపోర్ట్ లో ఏముందో చూసి దాన్ని బట్టి బెయిల్ తయారు చేసుకు ఉంటుంది అనమాట. బెయిల్ తయారు చేసి ఉంటుంది. బెయిల్ తయారు చేయగానే వెంటనే బెయిల్ పిటిషన్ వేయడానికి ఉండదు కదా, పీపీకి నోటీస్ ఇవ్వాలి. ఇది అబోవ్ 7 ఇయర్స్ నేరాలు కాబట్టి దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ పీపీకి నోటీస్ ఇచ్చిన తర్వాత పీపీ నోటీస్ తీసుకొని మళ్ళీ ఆయన ప్రిపేర్ అయిన తర్వాత ఆయన కొంత డేట్ ఇస్తారు. ఆ రోజు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. అట్లా ప్రొసీజర్ జరుగుతుంది. కానీ వెంటనే బెయిల్ వేసినంత మంది బెయిల్ రాదు.
కానీ ఫ్యాన్స్ చెప్తున్న దాని ప్రకారం ఖచ్చితంగా మా హీరోకి సాయంత్రానికల్లా బెయిల్ వచ్చేస్తుంది, మా హీరో తప్పేమీ లేదు, ఎందుకంటే అక్కడ ఇంటెన్షన్ ఏమీ లేదు, ఈ ఘటనకు మాకు ఎటువంటి సంబంధం లేదు మా హీరోకి అని ఫ్యాన్స్ చెప్తున్నటువంటి మాట. దీన్ని ఎట్లా చూడాలి?
ఒకటండి, అంటే ఫ్యాన్స్ అనేది నాకు సంబంధం లేదు. ఫ్యాన్స్ ఏదైనా చెప్తారులేండి, నాకు తప్పేం లేదు. వాళ్ళు చెప్పడం కూడా, నేను కూడా ఫ్యాన్గా ఏం చెప్తా, ఆయన కూడా సొంత ఒక ఫ్యాన్గా నేను కూడా ఆయన సాయంత్రకాలం రిలీజ్ కావాలని నేను కోరుకుంటా. కానీ న్యాయవాదిగా వాళ్ళకి లీగల్ నాలెడ్జ్, ఫ్యాన్స్ లీగల్ నాలెడ్జ్కి సంబంధం లేదు కదండి. వాళ్ళకేం నాలెడ్జ్ ఉండదు, లీగల్ నాలెడ్జ్ ఉండదు. కాకపోతే ఏంటంటే అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే ఈ సెక్షన్ అంటే చూసుకున్నట్లయితే ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కదా సార్. మీరు చూడండి, 105 అనేది చూడండి, అవన్నీ కూడా non bailable sections, above 7 years నేరాలు కాబట్టి దీని ప్రొసీజర్ ప్రకారం కామన్ మ్యాన్ కి ఏ విధంగా జరుగుతుందో ఆయన కూడా ఆ విధంగానే జరుగుతుంది.
సో మీరు పదే పదే 7 ఏళ్లకు మించినటువంటి సెక్షన్లు ఇవి అని చెప్తున్నారు. అంటే అసలు ఎన్నేళ్ళు శిక్ష పడే అవకాశం ఉంది? అసలు ఈ సెక్షన్ల ద్వారా ఇప్పుడు జరిగినటువంటి కేసు పూర్వాపరాలు చూసినటువంటి వ్యవహారంలో ఎన్నేళ్ళు శిక్ష ఈ కోర్టులో వాదోపవాదాల తర్వాత పడే అవకాశాలు ఉంటాయి?
అంటే నేరము రుజువు అయితే 10 ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందండి. అంటే ఈ సెక్షన్ చెప్తున్నా, ఈ చట్టం ఏం చెప్తున్నా అది చెప్తున్నా నేను, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. చట్టంలో ఏముందో అది చెప్తున్నా, దాని ప్రకారం 10 ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
కానీ ఇక్కడ ప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుందా? అల్లు అర్జున్ని ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ఇరుక్కునే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? లేదంటే కనుక కేవలం ఆయన సినిమా చూడడానికి వెళ్ళాను అని చెప్పి ఏమన్నా తప్పుకునే అవకాశం? ఇప్పటికే సంధ్యా థియేటర్ మాకేమి ఆ యాజమాన్యం మాకు సంబంధం లేదని కూడా చెప్పేస్తోంది. కేవలం డిస్ట్రిబ్యూటర్లు షో చేసుకున్నారు, వాళ్ళదే మొత్తం అంతా కూడా బాధ్యత అంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ ఏకంగా ఇప్పటికే వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటున్నారు, 25 లక్షల రూపాయలు పారితోషికం అంటే కాంపెన్సేషన్ కూడా ఇచ్చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో అల్లు అర్జున్ని ఎంత మేర బాధ్యతని మనం దాన్ని పరిగణించాల్సి వస్తుంది?
అది కాదండి, అది మానవతా దృక్పథంతో ఆయన చేశారు, కాదనట్లేదు. కానీ చట్టం ముందు అందరూ సమానులే కదా సార్. చట్టం తన పని తాను చేసుకుంటది. ఇప్పుడు మీరు చెప్పిన అన్ని ఇన్నోసెన్స్, మేము ఇన్నోసెన్స్ అని ఎప్పుడైతే ఉంటారో ప్రాసిక్యూషన్ వారు వాళ్ళ యొక్క ప్రాసిక్యూషన్ క్రైమ్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తారు. కామన్ గా పోలీసు వారు ఎస్టాబ్లిష్ చేస్తారు, వాళ్ళ డ్యూటీ అది.
సో డిఫెన్స్ అడ్వకేట్ గా అప్పుడు మనం దాన్ని వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు ఇప్పుడు ఏదైతే వాళ్ళ దగ్గర ఇన్నోసెంట్ ఈయన కాదు, ఈయన కోర్టుకు సంబంధం లేదు, ఈ కేసుకు సంబంధం లేదని ఇన్నోసెన్స్ ప్రూవ్ చేయాల్సింది కోర్టులో తేలాలి, పోలీస్ స్టేషన్ ముందు కాదు, పోలీసు వాళ్ళు ముందు కాదు. అది తేలినప్పుడు అప్పుడు అతను ఇన్నోసెంట్ గా బయటకు వస్తాడు, లేదంటే శిక్ష పడుతుంది. ఇది
కానీ ఇక్కడ కాదు కాదు, దీని వెనకాల ఏమన్నా ఈ కేసులో దీని వెనకాల ఏమన్నా రాజకీయంగా ఏమన్నా ఆ కోణంలో చూడాల్సినటువంటి అవసరం ఉందా? ఎందుకంటే పెద్ద ఎత్తున దీని వెనకాల మెగా ఫ్యామిలీ అని, లేదంటే కనుక ఆయన సినిమా డైలాగులు ఈ మధ్యకాలంలో వైరల్ అవటం, మరోవైపు కావాలని మొన్నటువంటి సక్సెస్ మీట్లో ముఖ్యమంత్రి గారి పేరు కొంత అటు ఇటుగా ఆయన మాట్లాడడం, సంబోధించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, అట్లాగే కొంతమంది ప్రతిపక్ష పార్టీలు, ఏపీలో కొన్ని పార్టీలు ఇప్పటికే కొంత ట్రోలింగ్ స్టార్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే దీన్ని ఖచ్చితంగా ఈ అంశాన్ని రాజకీయంగా ఏమన్నా చూడాల్సినటువంటి అవసరం ఉందా?
అంటే ఒకసారి జరిగే క్రైమ్ జరిగింది కదా, ఇప్పుడు రాజకీయ దానికి దీనికి సంబంధం లేదు, రాజకీయానికి సంబంధం లేదు కదా సార్. ఇప్పుడు ఈయన వెళ్ళారు, ఒక మహిళ మృతి చెందింది, పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేశారు, వాళ్ళు ఇతను బాధ్యుడే, ఇతనే బాధ్యుడు, సో ఇతను మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళేమో పిఆర్ఓ సంబంధించిన వాళ్ళు ఇచ్చాము, మా దగ్గర ఎవిడెన్స్ ఉందని వాళ్ళు చెప్తున్నారు. సో కూడా చట్ట ప్రకారం తేలాల్సింది, ఇది జ్యుడిషియల్ గా తేలాల్సింది తప్ప ఈ రాజకీయ కోణాలు అవన్నీ కూడా ఏంటంటే ఇక భవిష్యత్తులో ఇన్వెస్టిగేషన్ మీలాంటి ఇన్వెస్టిగేషన్ జర్నలిస్టులు తీసుకొని బయటకు తీసుకొని చూపించాలి తప్ప నాలాంటి కామన్ మ్యాన్ అయితే చెప్పే స్థాయి నాది కాదు. కాకపోతే చట్టం ప్రకారం అయితే వెళ్ళిందని నేను అనుకున్న కామన్ మ్యాన్ థింకింగ్ లో నేను అట్లా అనుకుంటున్నాను. అందుకే ఇందులో రాజకీయ
కానీ కాదు కాదు, ఇక్కడ ఫ్యాన్స్ అంటున్నారు ఏంటంటే మా హీరో తప్పేమీ లేదు, మేము అక్కడ ఏ ఉద్దేశం లేదు, కేవలం అక్కడికి మేము బెనిఫిట్ షో కోసం మాత్రమే వెళ్ళాము, అక్కడ అది జరగటం అనేది ఇది యాక్సిడెంటల్గా జరిగినటువంటి సినిమా, ప్లస్ అక్కడ పోలీసులు కూడా పూర్తి స్థాయిలో భద్రత కల్పించకపోవటం కూడా ఇక్కడ వాళ్ళ ల్యాబ్స్గా వాళ్ళు చెప్తూ ఉన్నారు. దాన్ని ఏమన్నా కోర్టు పరిగణించే అవకాశం ఉంటుందా?
అలా ఉన్నదండి. అది ఫ్యాన్స్ చెప్పింది మీకు జ్యుడిషియల్ గా ఎట్లా చెప్తుంది రాజేష్ గారు?
అంటే కాదు కాదు, నేను మాట్లాడినటువంటి ఫ్యాన్ ఆయన one of the high court advocate. మళ్ళీ
ఏమండి,
నేను మాట్లాడినటువంటి ఒక ఫ్యాను హైకోర్టు అడ్వకేట్ కూడా, ఆయన కొంత లీగల్ ఆస్పెక్ట్లో కూడా కొంత మాట్లాడారు. అంటే ఈ యాంగిల్ ఏమైనా పరిగణలో తీసుకునే అవకాశాలు ఉంటాయా?
నేనేమంటానంటే ఆయన కావచ్చు, కానీ ఇప్పుడు ఇది ఏదైతే నిర్లక్ష్యంగా ఈయన జరగలేదని చెప్పి రుజువు చేసుకోవాల్సిన బాధ్యత కోర్టులో ఉంటది. ఇప్పుడు ఇలా వర్షన్ మీడియా ముందు వచ్చి లేకపోతే మీడియా పరంగా చెప్పినంత మాత్రాన కోర్టు పరిగణలో తీసుకోదు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు circumstances evidence is the most important Rajesh గారు. పోలీసు వారు వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఏదైతే ఉందో remand report, charge sheet file చేస్తారు. ఫైల్ చేసినప్పుడు ఛార్జ్ షీట్ లో వాళ్ళు ఎలాంటి ఎవిడెన్స్ పెట్టారో చూసి డిఫెన్స్ అడ్వకేట్ గా మనం ఆ దానికి సంబంధించిన మేము నేరం చేయలేదని చెప్పి మనం రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. సో ఇది ఒక కోర్టు ప్రొసీడింగ్స్ లో నడిచింది. ఇప్పుడు అభిమానుల ఆవేశంలోనో లేకపోతే ఇంకొక వ్యక్తి ఆవేశంలో మాట్లాడినంత మాత్రాన కోర్టు అవన్నీ పరిగణలో తీసుకోదు కదండి.
సో ఫైనల్గా ఆజాద్ గారు, ఓవరాల్గా ఒక హీరో, జాతీయ స్థాయిలో ఐకానిక్ హీరోగా ఉన్నటువంటి వ్యక్తి, పెద్ద ఎత్తున నేషనల్ అవార్డు పొందినటువంటి వ్యక్తి, మరోవైపు పుష్ప 2 ఎంత మేర సంచలనం రేపిందో తెలుసు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ సినిమా ఇవాళ ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఆ హీరోని ఇవాళ అరెస్ట్ చేయటం ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రానికి కానీ లేకుంటే తెలుగు రాష్ట్రాల్లో కానీ ఎటువంటి చర్చ జరిగే అవకాశం ఉంటుంది? అంటే అన్ని కోణాలు నేను అనేది.
అన్ని కోణంలో అంటే ఒకటండి, ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసింది పోలీసు వారు తన పని తాను చేసుకెళ్లారు, అది చట్ట పరిధిలో నడుస్తా ఉంది. ఇప్పుడు ఆ సంఘటన జరగకపోతే ఈయనకేమి ఇబ్బంది ఉండేది కాదు కదా, ఒకటి. రెండోది, ఆ సంఘటన జరిగింది, వాళ్ళ భర్త కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ అగ్రీవ్డ్ పార్టీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దాని ప్రకారంగా నేరం జరిగింది కాబట్టి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇది కామన్ గా జ్యుడిషియల్ సంబంధించిన వ్యవహారం. కానీ ఒక కామన్ మ్యాన్ గా వాళ్ళ వాళ్ళ చర్చలు, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా, వాళ్ళ వాళ్ళ రాజకీయ కోణాలు అవి అనేది వాళ్ళ వాళ్ళు చర్చించుకునే అవకాశాలు ఉంటాయి తప్ప అది చర్చ అనేది ఈ కోర్టుకు సంబంధం లేదు. అది ఎలాంటి చర్చ అయినా కోర్టుకు సంబంధం.
కానీ ఇప్పుడు భర్త ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీలో కూడా ఎక్కడ కూడా నాకు తెలిసి ఆయన అల్లు అర్జున్ పేరు ఎక్కడ స్పష్టం చేయాలి. పుష్ప 2కి వెళ్ళాము, ఆయన కారణం చేత హీరో అల్లు అర్జున్ మరియు వారి పర్సనల్ సెక్యూరిటీపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకోగలరని మనం ఆయన రాశారు లాస్ట్లో.
అదేనండి, ఇప్పుడు ఎవరైనా కంప్లైంట్ లో ఏం రాస్తారంటే, ఎవరైతే దాని ప్రకారం ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఒక సంఘటన జరిగింది, ఇప్పుడు ఒక వ్యక్తిని ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు, పొద్దున్నే మనం చూసాము, చనిపోయినప్పుడు ఎవరు చంపారంటే మనకెక్కడ తెలుసుద్ది?
ఎస్, అందుకనే ఇప్పుడు వాళ్ళు క్లియర్గా రాయటం ఏంటంటే సంధ్యా థియేటర్ 70 mm యాజమాన్యం సిబ్బందితో పాటుగా దీనికి కారణమైనటువంటి హీరో అల్లు అర్జున్ మరియు పర్సనల్ సెక్యూరిటీపై చట్టరీత్యా తగు చర్యలు. అంటే ఇప్పుడు ఈయనతో పాటుగా వచ్చినటువంటి సిబ్బందిని అందరినీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉంటాయా? కేవలం అల్లు అర్జున్ మాత్రమే అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా?
అవునండి, ఇప్పుడు అతను ఇప్పుడు కంప్లైంట్ బేస్ అనేది ఒకటి రాజేష్ గారు, కంప్లైంట్ బేస్ మీద పోలీసులు అరెస్ట్ చేయరు, అది గమనించండి. ఇప్పుడు ఫేక్ కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు, మన పోలీసు ఫేక్ గా కంప్లైంట్ రాజేష్ మీద ఇవ్వచ్చు, కానీ అక్కడ నేరం ఎస్టాబ్లిష్మెంట్ అయిందా లేదా, సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ ఉందా లేదా, ఇందులో నా రాజేష్ పార్టిసిపేట్ చేశాడా లేదా అనేది చూసిన తర్వాత పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఎస్.
కానీ జనరల్గా మనం కంప్లైంట్ ఇచ్చినంత మన పోలీసులు ఎట్లా అరెస్ట్ చేస్తారు, అలా ఉండదు కదా. దాని ఏ సెక్షన్ కింద వస్తే ఏంటిది అవన్నీ తీసుకుంటారు పోలీసు వారు. సో నేనేమన్నానంటే వాళ్ళు త్వరగా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రైమా ఫేసి ఎవిడెన్స్ ఉండబట్టే వాళ్ళు ఇంత దేరుగా, ఇప్పుడు తెలుసు కదండి పోలీసు వారికి ఒక పెద్ద హీరోని అరెస్ట్ చేస్తే వచ్చే శాంతి భద్రతలు విఘాతాలు ఏం తెలుసు కదా. కానీ అక్కడ అలా ఉండదు కదా, చట్టం ముందు అందరూ సమానులే. అలా అని చెప్పి ఇప్పుడు ఒక ఒక కేరళ కర్ణాటక సంబంధించి ఒక హీరో ఒక అభిమాని హత్య చేశాడండి, ఒక హీరో అభిమాని హత్య చేశాడు, అంత మాత్రం హీరోని వదిలిపెట్టలేదు కదా, ఆయన కూడా తీసుకెళ్ళి లోపలేశారు కదా.
ఎస్.
సో ఇక్కడ ఏంటంటే అల్లు అర్జున్ గారు ఇండైరెక్ట్ గానో డైరెక్ట్ గానో అక్కడ జరిగిన సంఘటన ఒక వ్యక్తి మృతికి కారణం అయ్యారు కాబట్టి పోలీసు వారు తన పని తను చేసుకున్నారు.
అవును.
అది చట్టంలో చెప్తుంది, నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, నేను ఎవరికి వ్యతిరేకం కాదు, నేను ఎవరికి అనుకూలంగా కూడా కాదు. సో ఇది చట్టాన్ని తెలుసుకోండి, నేను చెప్పేది అది. చట్టం ఏ విధంగా చెప్తుంది దాని ప్రకారం తెలుసుకోండి. మీ యొక్క ఇన్నోసెన్స్ ఉంటే కోర్టులో రుజువు చేసుకోవాలి, అంతే తప్ప మనం ఇందులో ఎవరిని అంటానికి లేదు. ఇంకోటి, జ్యుడిషియల్ గా ఎవరైనా విమర్శించినా కూడా నేరం, గుర్తుపెట్టుకోండి. అది ఎవరైనా నోరు జారి జ్యుడిషియల్ గనక, కోర్టు వారిని గనక, లేకపోతే జడ్జీలను గనక ఎవరైనా విమర్శించినా తిట్టినా కూడా వాళ్ళ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ సంయమనం పాటించాలి తప్ప నోరు జారి ఎట్లాంటి కుర్రోలు కానీ తెలిసి తెలియకుండా మాటలు కానీ మాట్లాడకూడదు.
ఎస్.
ఆయన జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నప్పుడు కోర్టుని ఎప్పుడైనా సరే ఏ వ్యక్తి అయినా దూషించినా కూడా అది నేరమే. ఇది దయచేసి ఇది అందరూ గమనించండి.
ఎస్.
మీకు మీ మెడకు ఆ టైంలో ఏ హీరో వచ్చి మిమ్మల్ని రక్షించడు. ఇప్పుడు ఆవేశంలో కుర్రోళ్ళు రెచ్చిపోయి మా హీరోకి అట్లా అయింది ఇట్లా అయింది అది ఇది అని చెప్పి పుసుక్కనే బూతులు మాట్లాడినా లేకపోతే ఎవరిని తిట్టినా వాళ్ళని ఎట్లా అంటే వాళ్ళు అట్లాంటి వాళ్ళు అన్నా కూడా వీళ్ళ మీ మీద కూడా చుట్టుకుంటది. అది కూడా మీరు దయచేసి హెచ్చరించండి. ఇప్పుడు సంయమనం పాటించమని చెప్పండి అంతే.
అంటే సో చట్టం తన పని తను చేసుకెళ్తుంది కాబట్టి కోర్టు ఆర్డర్స్ ప్రకారం ఖచ్చితంగా దాన్ని ఒబే చేయాల్సి అవసరం ఉంది. మరోవైపు చట్టాలను గౌరవించే ఒక సిటిజన్స్గా ఖచ్చితంగా చట్టాలకు అబైడ్ అయ్యి ఉండాలి కాబట్టి అందరూ కూడా దాన్ని గౌరవిస్తూ ఖచ్చితంగా ఆ తీర్పుని మనం గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ యథేచ్ఛగా తమ హీరోని అరెస్ట్ చేసినట్టుగా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఖచ్చితంగా కంటెంప్ట్ ఆఫ్ the court అవుతుందంటూ కూడా అడ్వకేట్ ఆజాద్ గారు ఒక సూచన చేస్తున్నారు. ఖచ్చితంగా ఫ్యాన్స్ అందరూ కూడా ఈ అంశాన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.